లో మరి ప్రసంగి గ్రంథము మరి రెండవ అధ్యాయం చూద్దాం. ప్రసంగి దావీదు కుమారుడైనటువంటి ప్రసంగి రాసినటువంటి ఈ గ్రంథం రెండవ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అంటున్నాడు, నిన్ను సంతోషం చేత శోధించి చూతును, నీవు మేలును అనుభవించి చూడుమని నేను నా హృదయంతో చెప్పుకుంటుని. ఆయన హృదయంతో ఆయన చెప్పుకున్నాడు. ఏంటి? నేను సంతోషం చేత శోధించి నిన్ను చూస్తాను చూడు అని తన హృదయంతో అనుకుంటున్నాడు. అనుకుని ఏం చేశాడు? మరి అన్నీ కూడా మరి ప్రయత్నాలు చేసేసాడు. నవ్వుతూ నవ్వుతూ ఉంటాం కదా, నవ్వుతూ అనుకుంటున్నాడు. నవ్వు, నువ్వు వెర్రిదానివి, సంతోషంతో చెప్తున్నాడు. సంతోషం కలిగినప్పుడు సంతోషంతో అంటున్నాడు. నవ్వుతూ ఏమన్నాడు? నువ్వు వెర్రిదానివి అన్నాడు. సంతోషంతో ఏమన్నాడంటే, నీ చేత కలుగునది ఏదియును కలుగునది ఏమీ లేదు అని చెప్పాడు సంతోషంతో. దేవునికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ ఇంకొక మాట అన్నాడు, నా మనస్సు ఇంకను జ్ఞానము అనుసరించుచుండగా ఆకాశం క్రింద తాము బ్రతుకు కాలం అంతయు మనుష్యులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలనని తలంచాడు. నా దేహమును ద్రాక్షారసంతో సంతోషపరచుకుందునని, మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతునని నా మనస్సులో నేను యోచన చేసుకుంటుని. నేను గొప్ప గొప్ప పనులు చేయబూనుకుంటుని. చూడండి, దావీదు మహారాజు చాలా గొప్ప గొప్ప పనులు చేయబూనాడు. ఏమనంటే అంటున్నాడు, మరి నేను బాగా సంతోషంగా ఉండాలంటే ఏం తీసుకుంటాడట? నేను అనుభవించాలి. ఏం చేసి అనుభవించాలి? బ్రతుకాలం అంతా మనుషులు ఏమేం చేస్తున్నారో, ఏ మేలు అనుభవించాలో, మేలు అనుభవిస్తున్నారో చూడాలని మరి నా దేహాన్ని ద్రాక్షారసంతో అంటే మత్తు పదార్థం అది తాగి చూస్తాను ఎలా ఉంటుందో అనుకుంటాడు. అనుకొని ఏం చేస్తాడు? ఆలోచన చేశాడు. అయితే ఆలోచన చేసి ఏమంటాడు, గొప్ప గొప్ప పనులు చేయడానికి మొదలుపెట్టాడు. గొప్ప పనులు అంటే తన కోసం అన్నీ సంపాదించేసుకున్నాడు. పొలాలు, పశువులు, తర్వాత పనివాళ్ళు, తర్వాత ఉపపత్నులు, అంటే ఒక భార్య కాకుండా అనేక మంది ఉపపత్నులను ఉంచుకున్నాడు. ఈ విధంగా అనేకమైన పనులు అన్నీ సమకూర్చుకున్నాడు. కానీ ఒకానొక దినమున ఏమంటాడంటే, మరి పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యం, అన్ని పనులు చేశాడు, అన్నీ సంపాదించేసుకున్నాడు, వెండి బంగారాలు అన్ని ఐశ్వర్యం సంపాదించుకున్నాడు. కానీ వాటి వల్ల గొప్ప భాగ్యం లభించింది అనుకున్నాడు. కానీ చివరాఖరికి బాగా యోచించాడు, ఆలోచించి చూశాడు. ఏమనంటే, బాగా నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని కింద లాభకరమైనది ఏదీ లేనట్టు నాకు కనపడిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మహా రీసెర్చ్ మ్యాన్ ఈయన. ఏంది రీసెర్చ్, ఎంతో అన్ని కనుగొనాలి, అన్ని చూడాలి, ఏముంది ఇందులో, ఏముంది అందులో, ఏముంది ఈ భూమి మీద కలిగేవి అని ప్రతి ఒక్కటి కూడా ఆయన తరచి తరచి చూశాడు. ఆఖరికి తన దేహాన్ని, తన మనసును కూడా పరీక్షించుకున్నాడు. కానీ ఎంత సంపాదించిన మహా గొప్ప భాగ్యం సంపాదించుకున్నాడు, కానీ లాభం ఏముంది? కానీ దానిలో ఏ యొక్క నెమ్మది లేదు, శాంతి లేదు, అన్నీ వ్యర్థమే. చనిపోయినప్పుడు ఇవేది వెంట రావు అని తెలుసుకున్నాడు. అందుకని ఆకాశం క్రింద భూమి మీద జరిగే ప్రతి